స్లోగాన్స్ చేస్తారా?
తెలుగు జాతి ఐక్యత, తెలుగులోనే తెలుగు కోసం, తెలుగులోనే తెలుగు కోసం వాడెవ్వడు వీడెవ్వడు. తెలుగు జాతికి అడ్డొస్తే, తెలుగు జాతికి అడ్డొస్తే వాడెవ్వడు వీడెవ్వడు. వాడే తెలుగు జాతి ఐక్యత, తెలుగు జాతి ఐక్యత. వాడెవ్వడు వీడెవ్వడు, తెలుగు జాతి వాడెవ్వడు వీడెవ్వడు, తెలుగు జాతి వాడెవ్వడు వీడెవ్వడు. తెలుగు కోసం తెలుగులోనే తెలుగు జాతి ఐక్యత, తెలుగు జాతి ఐక్యత, తెలుగు జాతి ద్రోహులారా, తెలుగు జాతి ద్రోహులారా. నేను ద్రవిడనాడు అనే ఒక సంస్థకు, మన తెలుగు సంస్థకు జాతీయ అధ్యక్షుణ్ణి. ఈరోజు మనం చూసుకున్నట్టయితే ఒకప్పుడు దక్షిణ భారతదేశాన్నే కాకుండా మధ్య భారతాన్ని కూడా ఏలినటువంటి తెలుగు జాతి, అదేవిధంగా ప్రపంచంలో పదమూడో స్థాయిలో, భారతదేశంలో ద్వితీయ స్థాయిలో ఉన్నటువంటి తెలుగు భాష, తెలుగు జాతి ఈరోజు మన పాలకుల నిర్లక్ష్యం వల్ల అంతరించిపోయే ప్రమాదం చేరుకున్నది.
కేబుల్ వస్తుందబ్బా.
ఈరోజు చూసుకుంటే తెలుగు రాష్ట్రాలలో ఎక్కడ కూడా తెలుగు వినపడట్లేదు, తెలుగు కనపడట్లేదు. తెలుగు భాష మీద, తెలుగు జాతి తెలుగు జాతి వల్ల ఎవరైతే ఆర్థికంగా, రాజకీయంగా ఉన్నత స్థాయిలోకి వెళ్ళారో వాళ్ళే ఈరోజు తెలుగును కనుమరుగు చేస్తూ ఉన్నారు. దీన్ని తెలుగు జాతిగా మనందరం కూడా వ్యతిరేకించాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ రోజుకిన తెలుగు జాతి మేలుకొనకపోతే తెలుగు అంతరించిపోతుంది, తెలుగు జాతి అంతరించిపోయే ప్రమాదం ఉన్నది. ఈరోజు మనం ఎన్నో చట్టాలు తెలుగు భాషను కాపాడుకోవడానికి ఎన్నో చట్టాలు చేసినప్పటికీ కూడా ఈ పాలకులు ఆ తెలుగు భాషను సంరక్షించడం లేదు. పంతొమ్మిది వందల అరవై ఆరులో తెలుగును విద్యా విద్యాబోధనల, పరిపాలనల అధికార భాషగా చేస్తూ ఒక చట్టం తెచ్చారు. ఆ చట్టానికి ఇంతవరకు అతీగతి లేదు. అదేవిధంగా పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో కూడా దుకాణాల దుకాణదారుల సంస్థల చట్టం తెచ్చారు. దాని ప్రకారం కూడా ఈ తెలంగాణలో ఉన్నటువంటి అన్ని కొట్లు, సినిమా టాకీసులు, వ్యాపార వాణిజ్య కార్యక్రమాలన్నీ కూడా తెలుగులోనే జరగాలి. అది ఎక్కడ కూడా జరగట్లేదు. ఈరోజు సంస్కృత భాష పేరు మీద మన భా మన దక్షిణ భారతదేశానికి చెందినటువంటి మన తెలుగువారి చరిత్ర కానీ మన దక్షిణ భారత చరిత్ర కూడా రాయకుండా ఉత్తర భారతదేశానికి చెందిన ఉత్తర భారతదేశ ఆర్య సంస్కృతికి ఆర్య రాజులైనటువంటి వాళ్ళ చరిత్రను, రామాయణాన్ని, మహాభారతాన్ని తెచ్చి మన మీద రుద్ది మన తెలుగు చరిత్ర అనేది లేకుండా చేశారు. దానివల్ల ఈరోజు తెలుగు జాతిని మొత్తం ఏకం చేసి చేసినటువంటి రాణి రుద్రమాదేవి, సుపరిపాలన అందించినటువంటి రాణి రుద్రమాదేవి చరిత్ర ఎక్కడ లేకుండా పోయింది. ఆమె ఆమెను ఆమె గురించి గొప్పగా ఎవరు కూడా చెప్పుకోలేకపోతా ఉన్నారు. ఈరోజు మనం చూసుకుంటే ఉత్తరాదిలో ఉన్నటువంటి ఝాన్సీ, ఆమె ఏమైంది, కేవలం ఒక పది రోజులు మాత్రం ఝాన్సీ లక్ష్మీబాయి అంటారు. ఆమె పేరు దక్షిణ భారతదేశంలో అందరూ పెట్టుకుంటారు. ఝాన్సీ ఏది, కేవలం ఒక పది రోజులు మాత్రమే ఆమె రాణిగా ఉన్నది. ఇరవై తొమ్మిదో ఏట శత్రువు చేతుల చనిపోయింది. కానీ రుద్రమాదేవి గారు యాభై సంవత్సరాలు తెలుగు జాతిని ఏకం చేసి సుపరిపాలన అందించి తన ఎనభై రెండో ఏట ఒక పసిబిడ్డను చేతులు పట్టుకొని ఒక చేతితో యుద్ధం చేస్తూ చనిపోయింది. ఆ రుద్రమదేవి పేరు ఉత్తరాదిలో ఎవరు పెట్టుకోరు, మన దగ్గర మాత్రమే పెట్టుకుంటారు. ఎక్కడో శివాజీని తీసుకొచ్చి ఇక్కడ పెడతారు, ఇక్కడ రుద్రమదేవిని మాత్రం పెట్టుకోరు. పల్నాటి నాగమ్మ పేరు ఎవరు పెట్ట తెలియదు, పల్నాటి నాగమ్మ విగ్రహాలు పెట్టుకోరు. కానీ ఎక్కడో ఉత్తర భారతదేశానికి చెందిన వాళ్ళు ఏమైనా తెచ్చుకొని ఇక్కడ పెట్టుకుంటూ ఉంటారు. దీన్ని తెలుగు జాతి అంతా ఎందుకు జరిగిందంటే ఇది సంస్కృతం పేరు మీద మన మీద ఈ ఆర్యులనే వాళ్ళు దాడి చేసి మన సంస్కృతిని, మన భాషను, మన మతాలను, గితాలను అందరినీ కూడా అన్నింటినీ కూడా నాశనం చేయడం జరిగింది. దాని తర్వాత ఈరోజు ఆంగ్లం మన నెత్తికొచ్చి ఎలా ఉందంటే, ఆంగ్లం ఈరోజు ఇంగ్లీషు నీ ఇంటికొచ్చా, నీ నట్టింటికొచ్చా, నువ్వు మగోడివైతే, నువ్వు తెలుగు జాతి వీరుడివైతే, నువ్వు నువ్వు తెలుగునికే పుడితే నా ఏం పీక్తావో పీక్కో అని అంటుంది ఆంగ్ల భాష. దానికి కూడా ఒత్తాసు పలుకుతా ఉన్నారు మన పాలకులు. నేను చెప్తా ఉన్నాను, ఆంగ్లము ప్రధాన శత్రువుగా, సంస్కృతం ప్రధాన శత్రువుగా ఈరోజు తెలుగు భాషకు తెలుగు భాషను నాశనం చేసే పరిస్థితి ఈ రెండింటి వల్ల జరుగుతూ ఉన్నది. ఈ నన్నయ్య మహాభారతం కాలంలో ఏదైతే ఇరవై నాలుగు అక్షరాలు సంస్కృతం నుంచి తీసుకొచ్చి మన తెలుగులో పెట్టాడో వాటన్నిటి కూడా తీసేయాలి. అదేవిధంగా ఒకసారి సంస్కృతం కూడా మన మీద ఏ విధంగా పెత్తనం చేస్తుందంటే, ఒకసారి వాజ్పేయి గారు హైదరాబాద్కి వచ్చారు. వచ్చి ఇక్కడ ఉన్న ముఖ్యమంత్రి ఆయనకు భోజనం అన్న మన కూడు ఏర్పాటు చేస్తే ఆ కూడును ఇప్పుడు మీల్స్ అన్నావు కదా నువ్వు, దాన్ని తెలుగులో ఏమంటారంటే ఆ ముఖ్యమంత్రి అన్నం అన్నాడు. అన్నం కూడా సంస్కృతమే, ఇంకేదైనా ఉంటే చెప్పంటే భోజనం అన్నాడు. ఆ భోజనం కూడా సంస్కృతమే, ఇంకేమైనా తెలుగులో ఉంటేనే చెప్పంటే ఈయనకు నోట మాట రాలేదు. ఇప్పుడు మీకు ఎవరికైనా తెలుసా, మన మన మనం తినేదాన్ని ఏమంటాం, మధ్యాహ్నం తినేదాన్ని మీల్స్ అంటాం, మనం అన్నం అంటాం, భోజనం అంటాం. మీల్స్ ఏమో ఇంగ్లీషు, అన్నము భోజనం అనేది సంస్కృతం మన వరకు కూడా తెలియదు. అక్కడ పక్కనున్న వంట చేసి ఆయన చెప్పిండు ఏమనంటే, ఇది సార్ కూడు అంటారు, తిండి అంటారు, మాపడి తిండి అంటారు, బువ్వ అంటారు అని అచ్చ భాషలో చెప్పడం జరిగింది. మనకు ఎవరికి తెలియదు. ఇతర దేశాలలో వాళ్ళ సొంత భాష ఏదైతే ఉంటుందో వాళ్ళు మోటు అనుకోరు.
తమిళనాడుకు పోతే తమిళనాడు అసెంబ్లీలో ఎమ్మెల్యే కాగానే వాళ్ళ పా ఏమైనా సంస్కృతం పేర్లు కానీ, హిందీ పేర్లు కానీ, ఇంగ్లీష్ పేర్లు కానీ ఉంటే ఆ పేర్లను మార్చి వాళ్ళ సంస్కృత భాషలోనే ఆ పేర్లు పెట్టుకుంటారు. కానీ మనోళ్ళు అధికార భాషగా చేస్తూ పంతొమ్మిది వందల అరవై ఆరులో ఒక చట్టం చేశారు. అంటే పరిపాలన, విద్యాబోధనలు అన్నింటిలో కూడా తెలుగే ఉండాలంటే దాని సారాంశం. ఆ చట్టాన్ని అమలు చేయాలి. అదేవిధంగా ఈరోజు వ్యాపార వాణిజ్య కేంద్రాలు, కొట్లు ఏవైతున్నాయో వాటన్నింటిని కూడా తెలుగులోనే పేరు పెట్టాలనేది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఒక చట్టం చేశారు. దాన్ని కూడా అమలు చేయాలి. అదేవిధంగా ఈరోజు హిందీ భాషను తీసుకొచ్చి దక్షిణాదిన మూడో భాషగా చేశారు. ఎందుకంటే ఉత్తర భారతదేశంలో ఎక్కువ మాట్లాడేది అదే కాబట్టి, మరి దక్షిణ భారతదేశంలో కూడా ఎక్కువ మాట్లాడేది తెలుగే కాబట్టి మీరు ఉత్తర భారతదేశంలో మూడో భాషగా తెలుగును చేయాలని చెప్పేసి మనం డిమాండ్ చేస్తూ ఉన్నాం. అట్లా తెలుగు భాష పరిరక్షణ కోసం అన్నింటిలో తెలుగు సినిమా పేర్లు కూడా తెలుగులో ఉండాలి. తెలుగు భాష సంఘాన్ని పూర్తిస్థాయి కమిటీతోటి ఏర్పాటు చేయాలి. తెలుగు భాషను పరిరక్షించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. దానిలో భాగంగా ఇక్కడ మంత్రి గారి కార్యాలయంలో వినతిపత్రం ఇచ్చుకోవడానికి మేము వచ్చాం.
కోర్టులో
కోర్టులు, ఆఫీసులలో కూడా, న్యాయ వ్యవస్థలో కూడా తెలుగే ఉండాలి.
Thank you sir.